తీసుకొచ్చి నువ్వు అడ్డంలో పడేసి నీకు అవసరం ఉంటే చెప్పని ఉంటారు కదా. మీరు ఎందుకు పెట్టిరా బాబు చెప్తే మేము తీసుకుపోయి ఎక్కడ పెట్టుకుంటాం. మా ఆరాధ దైవం మా శీతల భవాని అంటే ఎట్లా తీసేస్తారు? అంటే లంబాడోళ్ళు ఇక్కడే ఉన్నారు, ఒక్కలే ఉన్నారా? ఆల్ ఇండియా బంజారా ప్రపంచ దేశాలు ఉన్నారు, భారతదేశమే కాదు. 14% ఉన్నాం భారతదేశంలో, తక్కువ ఏం లేం జనాభాల, ఎక్కడ తక్కువ లేం. కానీ ఎందుకని కించపరిచేటట్టుంది? మా కులానికి కించపరిచిన, మా దేవునికి కించపరిచినట్టుగా ఆరాధ దైవాన్ని కొలిచి మేము మొక్కుతాం. 7 డేస్ పూజలు చేస్తాం మా దేవతలకు. శీతల భవాని అంటే చాలా గొప్ప దేవత. అటువంటి దేవతను మీరు తీసి మాకు చెప్పని ఉంటారు మీరు. అవునా, ఇది పద్ధతి కాదంటే మేము తీసి పక్కన పెడతాం, మా దేవతను తీసుకుపోతాం. ఎంత కొలుపు చేసి తీసుకుపోతాం, ఎంత పవిత్రంగా చేస్తాం. 7 రోజులు పూజలు చేసి ఎంత పవిత్రంగా తీసుకొచ్చి పెడతాం ఆ దేవతలను. అది ఎంత ఇప్పుడు అశుద్ధి చేసినట్టు కాదా? మా కులానికి కించపరిచినట్టు కాదా? ఏంది అది? ఇది లెక్క కాదు కదా. చెప్పాలి, చెప్పని ఉంటే ఏదైనా ఉంటే మాకు చెప్తే బాగుంటుంది. అంటే దేవత అంటే మీకు.